పరిచర్య మనం చేయగలుగుతూ ఉన్నామా? వారు మాట్లాడే విధానము, వారు ప్రేమించే విధానములో మనలో ఉంటూ ఉన్నదాన్ని ఒకసారి ఆలోచన చేయగలిగితే ఈ మధ్యాహ్న సమయంలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అందరము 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 అందరం పాట పాడుకుని దేవుని మీద.
గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు.
అందరం
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
చెప్పండి.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
అవును.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
యేసే.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు.
పాడు.
ఎదురొచ్చిన సంద్రము చీల్చి, ఆరిన నేలను చేసి, ఎదురొచ్చిన సంద్రము చీల్చి, ఆరిన నేలను చేసి, నీళ్ళను గోడలు చేసి, నడిపించిన దేవుడు చూడు. నీళ్ళను గోడలు చేసి, నడిపించిన దేవుడు చూడు.
హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
యేసే.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. మనవారి పక్షము నిలిచి లోకము చేసిన దేవా. మనవారి పక్షము నిలిచి లోకము చేసిన దేవా. దుష్ట బాణమును తెగ నరికిన వైనము చూడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
అవును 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 అందరూ అందరూ చేతులు పైకెత్తి హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
అవునయ్యా, అవును, అవునయ్యా, మా జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, మా పక్షం నుండి యుద్ధం చేశారయ్యా, మీకు వందనాలు అయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, అవును యేసయ్య, హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రభు యేసయ్య, నీకే స్తుతి ప్రభా.
ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మా జీవితం మీకు అంగీకారంగా ఉన్నదో లేదో మమ్మల్ని పరీక్షించుకోవడానికి కృపను దయచేయమని అడుగుచున్నాను అయ్యా.
ఒక్కసారి అవును ప్రభు యేసయ్య, హల్లెలూయా.
నాతో మాట్లాడండి, నాతో మాట్లాడమని అడుగుచున్నాను అయ్యా.
అవును ప్రభు యేసయ్య, మా హృదయాలు ఏ విధంగా ప్రభు కల్మషం లేకుండా తీసివేయమని అడుగుతున్నాను.
ఏ స్థితిలో ఉన్నామో, ఏ స్థితిలో పడిపోయామో ఒక్కసారి మేము జ్ఞాపకం చేసుకొని అయ్యా, నీకు ఇష్టమైన జీవితం, నీకు ఇష్టమైన ఉండటానికి కృపను దయచేయమయ్యా.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. అందరము స్వరం ఎత్తి, అందరము చప్పట్లు కొడుతూ, అందరము చప్పట్లు కొడుతూ, అందరము చప్పట్లు కొడుతూ.
నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా, నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా, నీ సన్నిధిలో నేనుంటానయ్యా,
అవును, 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 స్వరమెత్తుకోండి. అవునయ్యా.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం నిన్ను ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, నా పాదాల నుండి విడిపించుటకును. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, నా పాదాల నుండి విడిపించుటకును. నీవే లేకపోతే నేనేమైపోదును?
అవును, అవును యేసయ్యా.
నీవే లేకపోతే నేనేమైపోదును?
అందరూ స్వరమెత్తండి, అందరూ ఊపిరి.
నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా
అవును, ఆయన లేకపోతే మనం ఏ స్థితిలో ఉన్నామో, ఆయన దేవుడు లేకపోతే మనం బ్రతుకు ఏమై ఉన్నాము, మన కుటుంబాలు ఏమైపోవును? ఒకసారి జ్ఞాపకం చేసుకో. అవును, వందనాలు, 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 వందనాలు యేసు, వందనాలు. రాజానికి వందనాలు, ప్రభువానికి వందనాలు, రాజుల రాజానికి వందనాలు, ప్రభుల ప్రభువానికి వందనాలు. హల్లెలూయా, వందనాలు, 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 వందనాలు. యేసు నీకు వందనాలు, రాజానికి వందనాలు, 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 వందనాలు. అవును, అవును, అవును యేసు, అవును, స్తోత్రం, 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 వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
అందరం స్వరమెత్తి స్వరమెత్తి స్వరమెత్తి. స్తోత్రం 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 స్తోత్రం. అవునయ్యా, అవునయ్యా, అవును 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 యేసయ్య యేసయ్య. వందనాలు, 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 వందనాలు. అందరం అవును అందరం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం ప్రభా. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించిన ప్రభా, ఇంతవరకు మమ్మల్ని అందరినీ ప్రేమించి కాచి కాపాడి నీ సజీవమైన రెక్కల కింద ప్రభా భద్రపరుచుకొని ఇటు రీతిగా నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇదిగో ప్రభా, వచ్చిన బిడ్డలను బట్టి నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఏ బిడ్డ ప్రభా ఏ అక్కరతో నీ సన్నిధికి వచ్చున్నారు ప్రభా, మనవల్ని ఆలకించే దేవుడు అయి ఉన్నావు ప్రభా. వారి మనవల్ని ఆలకించి ప్రభా వారి ఆశను తీర్చే బిడ్డ తీర్చే బిడ్డగా నీవే ఉన్నావు ప్రభా. వారి ఆశను వారి కోరికలను తీర్చమని అడుగుతున్నావు ప్రభా. ఇదిగో ప్రభా, నీ సన్నిధిలో ప్రభా మేము ఏమైతే ప్రార్థిస్తున్నామో మేము పొందుకున్నామని ప్రభా మేము అనుకుంటున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఈ స్తుతి ఆరాధనలో మీరు ఉన్నందుకు మీకు స్తుతులు ప్రభా. ఇటువంటి ఆరాధన ప్రభా మా జీవితంలో నిత్యము ఉండటానికి కృప చూపించమని అడుగుతున్నాం ప్రభా. నిన్ను ఆరాధించే బిడ్డలు ప్రభా మేమందరం ప్రభా నిన్ను నమ్ముకొని నిన్ను ఆనుకొని ప్రభా మేము ఉంటుండగా ప్రభా మాకు సహాయకులుగా ఉన్నందుకు నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇదిగో ప్రభా, సంఘంలో జరుగుతున్న కార్యములను బట్టి నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం.
ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు ఉంటున్నందుకు స్తుతులు స్తోత్రములు ప్రభా.
అవును
ఏ మనవులైతే ప్రభా మేము వెలుగెత్తి చాటుతున్నాం ప్రభా, మా మనవులను అంగీకరించి ప్రభా మేము అటువంటి పొందుకోవటానికి నీ కృప చూపిస్తున్నందుకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇదిగో ప్రభా, ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తుతులు స్తోత్రం ప్రభా.
అవును
ఏ బిడ్డ అయితే ప్రభా ఏ అనారోగ్యంగా ఉన్నదో ప్రభా ఈ క్షణంలో ప్రభా అనారోగ్యాన్ని తీసివేయమని అడుగుతున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఈ స్థలంలో ప్రభా మీరు ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు ప్రభా.
అవును
ఇదిగో ప్రభా, పాటల్లో మీరు ఉన్నారు ప్రభా, వాక్యంలో మీరు ఉన్నారు ప్రభా, స్తుతి ఆరాధనలో మీరు ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు ప్రభా.
అవును.
ఇదిగో ప్రభా, నీ బిడ్డ ప్రభా నీ సిలువ చాటును మరుగుపరుచుకుని ప్రభా ఏ వాక్యాన్ని అయితే విత్తనన్నారో ప్రభా బిడ్డను పరిశుద్ధాత్మతో ప్రభా ఎత్తు పట్టుకోమని అడుగుతున్నాం ప్రభా.
ఎత్తుపట్టు
నీ బిడ్డతో ప్రభా ఏడంతల ఆత్మతో ప్రభా మాతో మాట్లాడమని అడుగుతున్నాం ప్రభా.
అవును
వాక్యాన్ని విడిచిపెట్టే వారుగా కాకుండా ప్రభా మా జీవితాలకు అన్వయించుకుని ప్రభా అటు రీతిగా మేము జీవించడానికి కృప చూపించమని అడుగుతున్నాం ప్రభా.
అవును.
ఇదిగో ప్రభా, బలలో పాల్గొన్నటువంటి వారిని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా.
చూపించు. అవును
ఏ బిడ్డ అయితే ప్రభా అనారో అయోగ్యంగా కాకుండా ప్రభా యోగ్యంగా నీ బల్లలో చేపెట్టే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నా ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ ప్రభా మనల్ని ఆలకిస్తూ ప్రభా వారి వారి జీవితాల్లో చేసిన మేలును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఈ కార్యక్రమం ప్రభా, ఈ స్తుతి ఆరాధన మీ సన్నిధికి చేరిందని మేము నమ్ముచున్నాం ప్రభా. ఇటువంటి ఆరాధనలు ఏ స్థలంలో జరుగుతున్న ప్రతి ఒక్క ఆ స్థలంలో ప్రభా ఆశీర్వదించమని మా ప్రభువును ప్రియరక్షకుని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.